Village Roots Stories.
చల్లని శీతాకాల ఉదయం. ఊరి అంతా ఇంకా నిద్రలోనే ఉంది. కాని ప్రతి ఇంటి ముందు భోగి మంటలు నెమ్మదిగా వెలుగులు విరజిమ్ముతున్నాయి. ఆ మంటల వేడి మనసుకి కూడా ఓ కొత్త ఉత్సాహాన్నిస్తోంది.
పిల్లల నవ్వులు, మంటల చుట్టూ తిరుగుతున్న చిన్న చిన్న అడుగులు, పెద్దవాళ్లు పాత వస్తువులను మంటల్లో వేస్తూ పాత బాధలకు, పాత అలవాట్లకు వీడ్కోలు చెబుతున్నారు. ఇది కొత్త ఆశలకు మొదటి అడుగు.
తెల్లవారుజామునే మహిళల చేతుల్లో రంగులు జీవం పోసుకుంటాయి. రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మల అందం, ఇంటి ముందర పండుగ శోభ మన సంప్రదాయాల గొప్పతనాన్ని చెబుతోంది.
భోగి మంటల చుట్టూ కుటుంబ సభ్యులు, పొరుగువాళ్లు అందరూ ఒకే చోట. ఈ సంవత్సరం మనందరికీ మంచే జరగాలి అనే ఆశతో మనసులు కలుస్తున్నాయి. మంటలు నెమ్మదిగా ఆరిపోతున్నాయి. ఆకాశంలో సూర్యుడు ఉదయిస్తున్నాడు. పాతదానికి వీడ్కోలు, కొత్త ఆశలకు స్వాగతం. ఇదే భోగి పండుగ సందేశం. మన జీవితాల్లో కూడా కొత్త వెలుగులు నింపాలని కోరుకుందాం.
If you enjoyed this video, please subscribe to our channel, like the video, and share it with others. Your support helps us grow. Thank you for watching.